నమస్తే, welcome to our channel. Social మీడియాలో ఎవరైనా మహిళలపై అసభ్యకర పోస్టులు పెడితే వారికి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు YS Sharmila. అంతేకాకుండా ఈ వికృత చేష్టలపై ఎవరు ఉన్నా, ఎంత పెద్ద తలకాయలు ఉన్నా, ఏ ప్యాలెస్ లో వారు దాక్కున్నా వారిని అరెస్ట్ చేసి తీరాలని ఆమె డిమాండ్ చేశారు. మరి దీనిపై చర్చించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ Journalist Manik గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, YS Sharmila సోషల్ మీడియాలో ఎవరైనా అసభ్యకర పోస్టులు పెట్టడం జరిగితే వారిని వారికైతే కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా వారి వెనుక ఎంత పెద్దవారు ఉన్నా సరే వారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు సార్. అంతేకాకుండా వర్రా కేసులో చూసినట్లయితే తనపై తన తల్లిపై అసభ్యకర పోస్టులు పెట్టించింది అవినాష్ రెడ్డి అని తెలిసినా సరే ఆయనకి శిక్ష ఎందుకు పడట్లేదు, ఆయనను పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయడం లేదు అని ఆమె తీవ్రంగా మండిపడడం చూసాం. దీన్ని మనం ఎలా చూడాలి?
దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, ఓకే, మహిళలపై అరెస్ట్ చేసినటువంటి వర్రా రవీందర్ రెడ్డి, ఇంటూరి రవికిరణ్, అలాగే పెద్దిరెడ్డి సుధారాణి, బోరుగడ్డ అనిల్, వీళ్ళందరూ అరెస్ట్ చేశారు. బాగుంది, ఎవిడెన్స్ తోటి అరెస్ట్ చేశారు, విచారిస్తున్నారు, రిమాండ్కి పంపారు. కానీ అసలు దీని వెనకాల ఉంది ఎవరు, అసలు ఆ పెద్ద తలకాయలు ఎవరు అని డైరెక్ట్గా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్తూనే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి కౌంటర్ ఇచ్చింది. ఎలాగంటే, ఏ ప్యాలెస్లో దాక్కున్నా లాగి ఈడ్చుకొచ్చి బోన్లో నిలబెట్టాలి అని చెప్పింది. ఇది చాలా సంచలన స్టేట్మెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే స్వయాన అవినాష్ రెడ్డి వెనకుంది మా అన్నయ్యే అని చెప్తున్నారు.
అని చెప్పు.
ఎందుకంటే ప్యాలెస్ కింగ్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
అంటే తను ఎంత ఆవేదన చెంది ఉంటుంది సొంత అన్నయ్యను ఆ వ్యాఖ్యలు చేయడం వెనకాల, అంటే తనపై వచ్చిన కామెంట్స్ కానివ్వండి, తన పుట్టుకపై వచ్చిన పోస్టింగ్స్ కావండి కానివ్వండి, అవన్నీ చూసి తలుక్కుపడిన ఆమె దీని వెనకాల వాళ్ళ అన్నయ్యే ఉన్నాడు అని చెప్పి తెలుసుకుని ఈ వ్యాఖ్యలు చేసిందంటారా?
అవును అవును శ్రావణి, నువ్వు చెప్పింది ఎగ్జాక్ట్లీ కరెక్ట్. ఈ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఇంటర్నల్గా ఆమె ఎంతో ఘర్షణకి సంఘర్షణకు లోనై ఉంటుంది. ఎందుకంటే ఇది చేయించింది నా అన్న కాకుండా ఉంటే బాగుండు అని తను కోరుకుని ఉండొచ్చు లోపల. కానీ చేసింది మా అన్నయ్య అయినప్పుడు అసలు ఇంత నీచుణ్ణి నేను ఎందుకు వదిలిపెట్టాలి? నా అన్న కావచ్చు, ఎవడైనా కావచ్చు, నన్ను ఈ విధంగా కించపరిచి, నా శీలాన్ని కించపరిచి, నా తల్లి వ్యక్తిత్వాన్ని, తల్లి శీలాన్ని శంకించిన వ్యక్తి అసలు నా అన్న అయితే ఏంటి, ఇంకోడైతే ఏంటి అనుకొని డైరెక్ట్గా ఇండైరెక్ట్గా, డైరెక్ట్ ఏమో అవినాష్ రెడ్డిని చెప్పింది. దీని వెనకాల వర్రా రవీందర్ రెడ్డి అనేవాడు మమ్మల్ని నీచంగా పోస్టులు పెట్టింది వర్రా రవీందర్ రెడ్డి, వాడు వెనకుంది అవినాష్ రెడ్డి. సో అవినాష్ రెడ్డి క్లియర్ కట్గా తెలుస్తున్నప్పుడు మరి ఈ అవినాష్ రెడ్డి వెనకుంది ఎవరు అన్నది ఇప్పుడు ప్రశ్న ఉత్పన్నం అవుతుంది మనకి. ఈ అవినాష్ రెడ్డి వెనకుంది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. ఎలాగో అంటే నిండు అసెంబ్లీలో నా తమ్ముడు చాలా మంచివాడు, ఏది ఆరోపణలు వచ్చినప్పుడు, వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు అన్ని వేళ్ళు సిబిఐ కూడా ఈయనే చంపాడని చూపిస్తా ఉంటే నా తమ్ముడు చంపలేదు అని ఆ తప్పును కవర్ చేసే విధంగా, అంటే ఇతనికి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళ బాబాయ్ గారిని చంపిన విషయంలో, సరే బాబాయిని చంపిన దాంట్లో విషయంలో ఇన్వాల్వ్మెంట్ ఉంది, తర్వాత మా యొక్క వ్యక్తిత్వ హననాన్ని పాల్పడ్డ వ్యక్తి విషయంలో కూడా నా అన్నే ఆజ్ఞాపించాడు అన్నటువంటి ఆ వేదనకరమైనటువంటి నిజాన్ని జీర్ణించుకోలేక ఏ ప్యాలెస్లో దాక్కున్నా, ఇప్పుడు ఆవిడ ఇండైరెక్ట్ చెప్పిందని మనం డైరెక్ట్ చెప్పుకోవాలంటే, ఏ ప్యాలెస్లో, బెంగళూరు యలహంక ప్యాలెస్లో దాక్కున్నా, హైదరాబాద్లో దాక్కున్నా, తాడేపల్లిలో దాక్కున్నా మా అన్నయ్యన జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి అని అతన్ని లాక్కొచ్చి బోన్లు నిలబెట్టి శిక్షించాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది, సవాల్ చేసింది. కూటమి ప్రభుత్వం కూడా ఆలోచించాలి, నిజంగా పెద్ద తలకాయ అంత దారుణం చేస్తుంటే అతను ఎందుకు విస్మరించాలి అంటే, కూటమి ప్రభుత్వం ఏంటంటే చట్ట ప్రకారం లీగాలిటీగా అన్ని క్రమేపీ తీసుకొస్తుంది.
ఓకే
ఈవిడ ఆవేదనతో స్టేట్మెంట్ ఇచ్చింది, ఈ స్టేట్మెంట్ను కూడా చాలా సీరియస్ తీసుకుంటారు. రీసెంట్గా డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కూడా సునీత రెడ్డి గారు మొరపెట్టుకున్నారు, సార్ మాకు న్యాయం చేయండి, మా నాన్నగారి విషయంలో ఇలా జరిగింది, నా మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టారు అని అంటే, డిప్యూటీ సీఎం గారు నీ మీదే కదమ్మా, నా కుటుంబ సభ్యుల మీద కూడా పెట్టారు అన్నట్టుగా ఆయన రిప్లై ఇచ్చి ఖచ్చితంగా న్యాయం చేస్తాం, పక్షపాతానికి తావులేదని చెప్పేసి డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కూడా ఆమెకి హామీ ఇచ్చినట్టుగా మన సమాచారం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా సాక్షాత్తు ఆయన పద్నాలుగేళ్ళు సీఎం చేసిన వ్యక్తి నాకే రక్షణ లేకుండా పోయింది, ఈ సోషల్ సైకోలు మా ఫోటోలు మార్ఫింగ్ చేయడం మాత్రమే కాకుండా కూటమి సభ్యుల ఫోటోలు, ముఖ్య నేతలు అంటే Pawan Kalyan గారిని, లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ ఫోటోలు వాళ్ళ ఎక్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ మొత్తం వైరల్ చేశారు. అలాగే ఇప్పుడు ఈవిడ చెప్పినటువంటి మా వ్యక్తిత్వ హననానికి పాల్పడినటువంటి వర్రా రవీందర్ రెడ్డి వెనక అవినాష్ రెడ్డి ఉన్నాడు, అవినాష్ రెడ్డి వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఏ ప్యాలెస్ లో ఉన్నా కానీ అతను లాక్కొచ్చి దయచేసి శిక్షించండి మహాప్రభు అని షర్మిల గారు కూటమి ప్రభుత్వాన్ని ఒక రకంగా డిమాండ్ చేస్తున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు, తొందర శిక్ష పడాలని ఆమె కూడా ఎదురు చూస్తున్నారు. ఆవిడ మాత్రమే కాదమ్మా, ప్రజలందరూ కూడా చూస్తున్నారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి పూసలు కదిలిపోయిన పరిస్థితి. అవినాష్ రెడ్డి అమాయకంగా, అసలు ఎంత అమాయకంగా నటిస్తున్నారంటే అతను కూడా చాలా ఏం తెలియనట్టు, నా బంగారు పుట్టలో ఏలు పెడితే కుట్టనా అన్నట్టు ఆ బంగారు పుట్టలో ఏలు పెట్టకుండానే కుట్టి చీల్చి చిదిమేసేటువంటి ఆ వ్యక్తిత్వం బయటికి కనపడినారు వీళ్ళు. బయటికి కనపడినకుండా ఏం చేస్తారంటే అమాయకంగా అసలు జగన్మోహన్ రెడ్డి అబద్ధాలంటే ఏంటో తెలియదు, ఎంత సున్నిత మనసుకున్నా అని ఇంకో మాట కూడా ఉందమ్మా, ఇంకో మాట కూడా మనం అనుకోవాలి, ఆస్కార్ స్థాయి నటన మా అన్నయ్య చేస్తున్నాను కూడా చెప్పింది. ఈ ఆస్కార్ అవార్డు ఎవరికి ఇవ్వాలి? జగన్మోహన్ రెడ్డికి. షర్మిల సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు మీ చెల్లెలు, సొంత షర్మిల గారు మీ చెల్లెలు, సొంత ఒకే రక్తం, ఒకే తల్లిదండ్రుల రక్తం, నీ తోడబుట్టిన చెల్లెలు. అసలు ఇంతకంటే ఇంక ఎవిడెన్స్ ఏం కావాలి? నిజంగానే ఈడ్చుకొచ్చి బొక్కలేయాల్సిన పరిస్థితి అమ్మా.
అవినాష్ రెడ్డి కేసులో చూసినట్లయితే నిన్న చూసాం సార్, మనకి సుప్రీంకోర్టు నుంచి వివేకా హత్య కేసులో ఆయనకి నోటీసులు అందడం జరిగింది. ఇంకో పక్క వర్రా రవీందర్ రెడ్డి కూడా ఇవన్నీ చేయమన్నది అవినాష్ రెడ్డి అని చెప్పారు. మరి ముందుగా సిబిఐ పోలీసులు అరెస్ట్ చేస్తారంటారా అవినాష్ రెడ్డిని, లేదంటే సిఐడి పోలీసులు అరెస్ట్ చేస్తారంటారా?
ఈ లోపల అంటే మార్చి మూడో తారీఖు అది విచారణకు వస్తుంది మళ్ళీ. ఆ లోపల బెయిల్ క్యాన్సిల్ చేయమని సునీత గారు పిటిషన్ దాఖలు చేశారు. ఈ లోపల స్టేట్ గవర్నమెంట్ యాక్టివ్ అయ్యి ఇలాంటి స్టేట్మెంట్స్ ఎందుకని మీరు ఉపేక్షిస్తున్నారని చెప్తున్నారు కదా, సవాల్ చేస్తున్నారు.
అవును
సో అసలు ఎందుకు అన్యాయంగా సిబిఐ ఏదో స్కిల్ డెవలప్మెంట్లో అన్యాయం జరిగిందని చెప్పేసి ఏ తప్పు చేయని విషయానికి ఇప్పుడు పివి రమేష్ గారు మాజీ ఐఏఎస్ ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి కుట్ర ఉంది, దీంట్లో దుర్మార్గం ఉందని చెప్పి ఆయన తేల్చి చెప్పాడు, మనకు మీడియాలో చూసాం.
అవును చూసాను.
అయితే ఇట్లా చేశారు కదా, సిఐడిని దుర్మార్గానికి ఉపయోగించారు కదా, అన్యాయానికి ఉపయోగించారు కదా, అసలు నిజమైనటువంటి నిగ్గుదేల్చడానికి సిబిఐని వాడాలని స్టేట్ గవర్నమెంట్ కనుక అనుకుంటే ఇమ్మీడియట్ గా జగన్మోహన్ రెడ్డిని అలాగే అవినాష్ రెడ్డిని అక్కడికి వెళ్ళి ఈసారి మంది మార్బలం అడ్డు పెట్టుకుని ఏం చేయలేరు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం లేదు, ప్రజల పరిపాలన ఉంది కాబట్టి, కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి లాక్కొచ్చి అంకుశంలో రాజశేఖర్ రెడ్డి కనుక రామిరెడ్డి అనే క్యారెక్టర్ని తీసుకొచ్చి శిక్షిస్తారు. అట్లాగే వాళ్ళిద్దరిని కూడా కడప నుంచి లాక్కొచ్చి జైల్లో వేస్తే రాష్ట్రం బాగుపడుద్ది, ప్రజలు బాగుంటారు, బాధితులైనటువంటి షర్మిల గారు బాగుంటుంది, అలాగే సునీత గారు బాగుంటారు. వాళ్ళ తల్లి విజయమ్మ గారు ఆమె కొడుగ్గా ఒక కన్న పేగ్గా బాధ పుట్టినా తప్పుకి శిక్ష పడింది, దేవుడు న్యాయం చేశాడని తను కూడా, అంటే దేవుడు నమ్మే బిడ్డగా ఆమె దేవుడు నమ్మదు కదా, ఆమె కూడా దేవుడు న్యాయం చేశాడని చెప్పేసి హర్షిస్తుంది అనేది నా అభిప్రాయం.
మరి ఈ కేసులో ఎలాంటి చలనం లేదు. వర్రా రవీందర్ రెడ్డి అవినాష్ పేరుని చెప్పినా సరే ఇంకా ముందుకు వెళ్ళట్లేదు అని షర్మిల ఆవేదన వ్యక్తం చేస్తున్న తరుణంలో కూటమి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి sir. Thank you sir.
Thank you.